ఏ బావా, మరి ఎవరికి ఏం అన్యాయం చేశావు? నలుగురి ముందు నువ్వు తల దించుకోవడానికి నేనే కదా బావా కారణం.
మల్లీశ్వరి, నేను దైవంగా నమ్మి కొలిచేది ఈ భూదేవినే. మనకు పుట్టబోయే బిడ్డ పాదాలు ఈ భూమికి భారమవుతాయంటావా? మనకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, దిగులు పడకు. మల్లీశ్వరి, నువ్వు ఏడవకూడదు. నీ కంటి నుండి ఒక్క చుక్క కన్నీరు కారినా ఈ భార్గవరాయుడు భరించలేడని నీకు తెలీదు.
వినవే మల్లె తీగ నా పాట ఈ వేళ, విషమే కురిపించే ఎదలోని నా బాధ, నా బ్రతుకంతా శిలగా మారే.
వినవే మల్లె తీగ నా మాట ఈ వేళ, విషమే కురిపించి ఎదలో నా బాధ, తల్లిని కాని తగది బ్రతుకు.
వినవే మల్లె తీగ. గాయమాంపు కాలమేనమ్మా, రేయి లేక పగలు లేదమ్మా, ఇదే మాయ జీవితం.
ఇక లేదు ఈ జగము, నువ్వు నాలో చెరి సగము, తొలి జన్మలోను పందెనే వినవే మల్లె తీగ నా పాట ఈ వేళ. అపవాదు వేసే ఊరలి మది కలతలు మాను, నీటి నీరు కన్నీటిని నాలో నింపుతాను. మామ తోడు కోరు మల్లివే, మత్తు మత్తు ముద్దు మాటవే, నాకు నువ్వు నీడవే. నా బ్రతుకంతా శిలగా మారే, వినవే మల్లె తీగ నా పాట ఈ వేళ.
ఒక్క మంచి ముఖం రాలా. ఏమ్మా మాలిని కూకో, మహా బెట్టు చేస్తున్నావేంటి? అవును, ఎక్కడ సామాన్ నుంచి నీ మొగుడు ఊళ్ళో కనపడటం లేదే?
నీ మాదిరిగానే ఒకడు అడిగాడు. ఆయన పొడిచి పారేసి జైలుకెళ్ళి నిన్ననే వచ్చాడు.
అమ్మా చెల్లమ్మ, బాబాయ్ నేను మరీ మరీ అడిగానని చెప్పు, నువ్వు వెళ్ళిపో.
అయ్యా దండాలయ్యా.
ఆ పిల్లకి 4 మానికలు ఎక్కువ కొలు.
పెద్దయినా ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు ఇక్కడ కూకున్నావు. దీనికి 4 మాలకి మూలకి ఇది కాబట్టి
చెప్పింది చేరా.
ఇది గంప చూడ్డానికి గండిపేట చెరువులో ఉంది. పోస్తే వడ్ల రాసి మొత్తం ఖాళీ అయ్యట్టుంది. ఏమన్నా అన్నా ఇది ఈ పని సున్నా.
వెంకటగిరి
అట్ట పిలవైన రాంచిలక.
ఏముంటుందిరా?
నా కోటనే గుంజుకుంటున్నాను, మీ రౌండ్ వచ్చినప్పుడు చెబుతాలే.
వెంకటగిరి ఎట్టా ఉన్నావు?
అట్ట పిలిస్తేనే కదా పనిచేసేవాడికి సుఖంగా ఉండేది. మొత్తం పోసేవాడిని, నీ బుట్ట పడదని చూస్తున్నా. ఓ పని చేస్తావా? ఈ వడ్లని తీసుకెళ్ళి ఆ పక్కన దాచేసి ఇంటి వెనగ్గారా, నీకు నేను వేస్తా. పట్టు.
ఏమిటి దొరగారు మీకు చెమటలు గారిపోతున్నాయి?
అప్పుడు వీళ్ళు ఏం చేస్తావు? మెళ్ళో చూస్తే ఏమీ కనపడటం లేదు, ఇంకా నీకేం కానట్టే ఉంది. ముఖం చూస్తే పాలు గారుతా ఉంది. నీకు గల నాకు గల ఇంకోటి ఎక్కువ వేస్తాలే.
నా పేరు చెప్పి 2 ఎక్కువలు.
నీ పేరు 2 అయితే నా పేరున 3,
నా తరఫున 4,
నా పేరున 5, ఈ బంగారానికి నా పేరున 7 కొలవచ్చు, 9.
6, 8, 10.
ఎందుకో మొత్తం కొలిచేస్తా. అయ్యో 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 అమ్మా, ఏమే సరసాలాడుతున్నావు? సంత లేచిపోవే, నేనంటే ఏమనుకున్నావే?
ఇక్కడ రాత్రికి ఎందుకురా?
లొంగేవాడినా నేను? రండమ్మ గారు.
చెప్పు తీసుకుని కొడతాను. రేయ్, మీరు చేసే ఏదో పనికి నేను కొలిచేది ఎక్కువ, నువ్వు కొలిచేది ఎక్కువ అని నా మనవడాస్తి మొత్తం దోచి పారేస్తున్నారు కదరా.
అదే
రేయ్, ఇలా రారా రారా. నేను చేసే ఘనకార్యానికి గొడుగు ఒకట గొడుగు. ఈసారి కనపడ్డావా
ఇక్కడికి పడతారా?
వయసుకు తగిన విధంగా నడుచుకుంటున్నారా మీరు? చదివింది చాలు కానీ నేను దీన్ని ఎవరికైనా ఇచ్చి చదివించుకుంటాను.
అయ్యో అది నువ్వు చదివించుకోకూడదే, నువ్వు వినకూడదు.
ఏ మీరు చదవచ్చు, నేను చదవకూడదా? అదేం కుదరదు, నేను మీకు ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
వద్దు, ఇలా ఇచ్చే, ఇలా ఇచ్చే, ఇచ్చే ఇచ్చే ఇచ్చే, నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, నాకు ఇచ్చే,
పట్టుకోండి.
ఆహా ఆహా, ముసలమ్మ ముసలాయన కుస్తీ పడుతున్నారు,
ఇచ్చేది.
మల్లేశ్వరి, గుడికను తీసుకొచ్చి ఎవరి కోసం వెతుకుతున్నావు?
ఆ అమ్మాయి కోసమే అమ్మమ్మ.
ఎవరమ్మా
అదిగో,
ఈ పిల్ల?
పిల్లలు లేని వాళ్ళు ఈ వినాయకుడిని వేడుకొని ఆ రావి చెట్టుకు ఉయ్యాలు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని అమ్మాయి చెప్పింది.
10 మందిని కన్న తల్లికి ఓ బిడ్డను కన్నమ్మ పురుడు పోస్తానందట. ఆ కథలా ఉంది. ఈ సంగతి నాకు తెలీదా? ఈ పిల్లకే తెలుసా?
నాకు తెలుసు అమ్మమ్మ, నువ్వు
ఏం తెలుసా నీకు?
మోహిని, పూజ నే పూర్తి చేశాను. ఉయ్యాల నా చేత్తోనే కట్టాలి. అందుకోసమేనమ్మా నేను ఇక్కడ కాచుకుని ఉన్నాను.
ఉయ్యాల కడితే తప్పకుండా పిల్లలు పుడతారు కదా. ఇక్కడ ఉయ్యాల కడితే సరిగ్గా 10వ నెల కల్లా ఇంట్లో ఉయ్యాల కట్టాల్సిందే. అదే ఈ దేవుని శక్తి.
తాతయ్య, నేను పొలం వెళ్ళొస్తా.
4 మూటల వడ్లు తీసుకురమ్మని నిన్న ననగా చెప్పాను, ఇంకా తీసుకురాలేదేవరా? వెళ్ళి త్వరగా తీసుకురా. అలా నిలబడతావే, అబ్బాయికి ప్రసాదం ఇచ్చిరా, అన్నం వడ్డిస్తాను.
మల్లీశ్వరి, మల్లీశ్వరి, ఏమైంది మల్లీశ్వరి? వాంతైందంటే ఇప్పుడు?
ఇప్పుడే నీ వాంఛ తీరింది బాబు. అయ్యో, మీ కనిపించుకుంటున్నాయి.
అమ్మా, ఇక మీదట మొగుడు పెళ్ళాల్ని కలిసి పడుకోనివ్వకూడదు, అది మాత్రం మర్చిపోకు.
పొరపాటును కూడా రండి.
బాబు భార్గవరాయ, నువ్వు చేసుకున్న ధర్మమో పుణ్యమో వృధా కాలేదయ్యా.
నిజంగానా?
నేను చెప్పేది నిజమేనయ్యా. మల్లీశ్వరికి నెల తప్పింది, ఆమె ఇప్పుడు గర్భవతయ్యా.
వెంకటగిరి,
ఏంటి వెంకటగిరి, ఏంటి విశేషం? ఇవాళ మన చిన్నబాబు గాల్లో తేలిపోతూ నడిస్తా వెళ్ళిపోతున్నారు.
ఏయ్, మళ్ళీ నెల తప్పారయ్యా, అందుకనే చిన్నబాబు సంబరపడిపోతున్నారు. ఇదిగో కొత్త గుడ్డలు. ఏయ్ అమ్మో, ఇయ్యాలైనా మీరిద్దరు స్నానం చేసి కట్టండి. ఇట్లా ఒడుచుకుంటా ఉంటాము. ఈడు బంగారం కానీ ఒడుచుకుంటే తరిగిపోతాడు.
వెంకటగిరి, ఏమిటి విశేషం?
చూస్తేనే తెలియటంలా మళ్ళీ గారు నెల తప్పారమ్మా. ఇదిగా వాయినం తీసుకో, పండగ చేసుకో.
ఇప్పుడేమంటావురా?
అయ్యా, సత్య ప్రమాణంగా తీర్థంలో విషమూలికా రసం ఇచ్చానండి అయ్యా.
ఏరా, విషమూలికలకు మించిన విషమే లేదు అన్నావు. అది తాగితే ఈ జన్మకు పిల్లలు పుట్టడం అనేది జరగదన్నావుగా. అప్పుడు నాకు అబద్ధం చెప్పావు కదా.
సందేహించకండి అయ్యా, మనల్ని మించిన దైవశక్తి ఉంటుందని నాకు తెలిసిపోయింది. ఆ శక్తి మల్లేశ్వరం ఒక సంతాన భాగ్యాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నానయ్యా.
ఈ వీరపరాయుడికి పైన ఇంకొక శక్తి ఉందన్నమాట. అయితే ఆ దైవశక్తి నిన్నెలా కాపాడుతుందో నేను చూస్తాను.
రై, నాతో నమ్మకంగా నడుచుకునే వాళ్ళకే రా ఇది నందనవనం. నమ్మక ద్రోహం చేశారనుకో, ఇది వాళ్ళకి వల్ల కాడే. శరభయ్య, వేసేయ్.
అయ్యా అయ్యా, నన్ను వదిలేయండి అయ్యా, నన్ను ఏం చేయొద్దు అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నన్ను ఏం చేయొద్దు అయ్యా. అయ్యా అయ్యా అయ్యా.
ఇక ఆ పై విషయాలన్నీ ఇందులో ఉన్న బొమ్మలు చూసే తెలుసుకోవచ్చు అంటున్నా.
తాతయ్య, ఇంట్లో నన్ను చెడగొట్టించాలక ఈ ఊళ్ళో వాళ్ళందరినీ చెడగొడుతున్నావే.
భార్గవరాయ, వీళ్ళందరినీ చూడు ఎంత సంతోషంగా ఉన్నారో. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పెళ్ళాల్ని ఇంకా సుఖపెడుతూనే ఉన్నారు. మీ నాన్నమ్మని పోయి అడుగు. ఆవిడ నిండు గర్భిణీగా ఉన్నప్పుడు నేనేమేం తీసుకొచ్చిచ్చానో. నువ్వేంట్రా నీ పెళ్ళం మనసు తెలుసుకోకుండా తనకేం కావాలో అడిగి తీసుకొచ్చి ఇవ్వకుండా ఊళ్ళో తిరిగి పెత్తనాలు సాగిస్తున్నావేంట్రా?
మల్లీశ్వరి, మల్లీశ్వరి, మల్లీశ్వరి,
ఏంటి బావా?
నువ్విప్పుడు గర్భవతివి, నువ్విప్పుడు గర్భవతివి.
అవును అవును బావా.
ఏం కావాలో అడుగు.
నాకేమీ వద్దు బావా.
అలా అనకూడదు. నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసం.
ముట్టుకోవద్దు బావా.
సరే, నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసమైనా ఏం కావాలో అడుగు.
నువ్వంటే నాకు అదే చాలు బావా.
అయ్యో, నేను ఎటు జీవితాంతం నీ ఎదుటే ఉంటాగా. నువ్వు ఇప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు, అడుగు, అడుగు. మిలమిలా మెరిసే బంగారు జింక కావాలా? అయ్యో, దాన్ని రాముడు సీతకిచ్చాడే. తలతలా మెరిసే పారిజాతం కావాలా? అయ్యో, దాన్ని శ్రీకృష్ణుడు సత్యభామకిచ్చాడే. వద్దు, ఈ భార్గవరాయుడు హోదాకి తగినట్టు ఏదైనా కోరుకో. వీరత్వం ముట్టిపడే సింహం కావాలా? భయంకరమైన పులి కావాలా? గీకారం చేసే ఏనుగు కావాలా?
బావా
వద్దు వద్దు, ఛా, ఇవన్నీ భూమి తిరిగేవి. నీలాకాశాన్ని వెలిగే చంద్రుడు కావాలా? రాత్రులందు మిలమిల్లాడే నక్షత్రాలు కావాలా? లేక సురలోకాలన్నీ చుట్టూ వచ్చే సూర్యుడు కావాలా? ఏం కావాలడుగు, ఇప్పుడే తెచ్చి నీ కాలం ముందుంచుతాను.
బావా
వద్దు. శ్రీ శ్రీ కలం కావాలా? రామరాజు ధనస్సు కావాలా? గాంధీ గడియారం కావాలా? ఎన్టీఆర్ కిరీటం కావాలా? లేక ఇంకేం కావాలో అడుగు.
బావా
నువ్వు ఇప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు.
బావా, అక్కడ చూడు, అదిగో ఆ పువ్వు మీద వాలింది ఆ సీతాకోక చిలుక చూడు.
ఏంటి ఏంటి ఏంటి? ఎక్కడ ఎక్కడ?
అది పట్టుకొని తెచ్చి బావా నాకు.
సీతాకొక చిలక, సీతాకొక చిలక, సీతాకొక చిలక. ఇప్పుడే డబ్బుకున్న పట్టి గబాలను తీసుకొచ్చిస్తా.
ఒక చిలకట. అయ్యో.